హాయ్ గాయ్స్, ఈరోజు చాలా స్పెషల్ అయినటువంటి రెసిపీని అయితే మీకు ఇంట్రడ్యూస్ చేయబోతున్నానండి. ఆ ఏముంది, ఏదో ఆకుకూర పప్పు వేసేసి వండారు, ఇది స్పెషల్ ఏంటి అని అనుకుంటారేమో, కానీ చాలా చాలా డిఫరెంట్ అయినటువంటి రెసిపీ అండి. ఇందులో వాడేటువంటి ఆకుకూర స్పెషలే, అలాగే ఇందులో వాడేటువంటి పప్పు కూడా చాలా చాలా స్పెషల్ అనమాట. ఈ ఆకుకూర పప్పు మనం అన్నంతో తిన్నా చాలా బాగుంటుంది, అలాగే చపాతీ, రోటీ, పుల్కా దేంతో తిన్నా కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. అందుకోసం అనేసి ఈ రెసిపీ ఎలా తయారు చేయాలి, ఇందులో ఉన్నటువంటి హెల్త్ బెనిఫిట్స్ ఏంటి, పోషక విలువలు ఏంటి అనే విషయాలను గురించి తెలియజేస్తూ మీకైతే ఈ రెసిపీని ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. సో వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈ ఆవాకులను మస్టర్డ్ లీవ్స్ అని అంటారండి. దీర్ఘకాలికంగా వచ్చేటువంటి వ్యాధుల నుంచి రక్షించబడతాయి, గుండెను ఆరోగ్యంగా ఉంచుతుంది, ఎముకలకు బలాన్ని ఇస్తాయి, రోగ నిరోధక శక్తిని కల్పిస్తుంది, కంటి ఆరోగ్యానికి చాలా మంచిది, కళ్ళను కాపాడుతుంది, మనకు డైజెషన్ సిస్టమ్ని కూడా బాగా మెరుగుపరుస్తుంది అనమాట. ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే క్యాన్సర్ అండి. ఈ క్యాన్సర్ కణాలను పెరుగుదలను అడ్డుకోవడంలో చాలా సహాయకారిగా ఉంటుంది. అంటే క్యాన్సర్ వచ్చేటువంటి ప్రమాదాల నుంచి చాలా వరకు తగ్గిస్తుందని చెప్తారు. ఈ aavaakukura చాలా హీట్ జనరేట్ చేస్తుందండి మన బాడీలోకి. అంటే చలికాలంలో ఇది ప్రత్యేకంగా వండుకుంటే చాలా మంచిది. అయితే సమ్మర్లో కానీ, ప్రెగ్నెన్సీ లేడీస్ కానీ, ఏదైనా అంటే వేడి పడని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు వాడేటప్పుడు డాక్టర్ని కన్సల్ట్ అయ్యి వాడుకుంటే మంచిది. వేడి ప్రాంతంలో ఉండే వాళ్ళు దీన్ని అవాయిడ్ చేస్తే మంచిదండి. చలికాలంలో మాత్రం చాలా హీట్ జనరేట్ చేస్తుంది, కడుపులో ఉన్న పేగులకు మంచి కదలికను అందిస్తుంది. ఇందులో ఇంకా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి, కానీ వీడియో లెంతీ అయిపోతుంది. ఆవాకు కూర యొక్క హెల్త్ బెనిఫిట్స్ తెలుసుకున్నాం కదండి. ఇక ఎర్ర పప్పు, దీన్నే మసూరి దాల్, మైసూర్ పప్పు అని అంటారండి. దీని ప్రత్యేకత ఏంటో తెలుసా అండి? ఏ పప్పు తిన్నా మనకు గ్యాస్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది, కానీ ఈ ఎర్రపప్పు వల్ల మాత్రం గ్యాస్ అనేది ఫామ్ కాదు. దీని ప్రత్యేకత ఇదేనండి. అంతేకాకుండా పెసరపప్పు కంటే కూడా చాలా తొందరగా ఉడుకుతుంది. అందుకోసమనే మనకు ఉడకడమే కాదు, డైజెషన్ కూడా అంత ఈజీగా అవుతుందన్నమాట. ఇప్పుడు వీటిలో ఉన్నటువంటి హెల్త్ బెనిఫిట్స్ ఏంటో తెలుసుకుందాం. ఈ పప్పు తినడం వల్ల గుండె ఆరోగ్యానికి చాలా మంచిదండి. అంతేకాకుండా వెయిట్ లాస్ అవ్వడానికి కూడా బాగా యూజ్ అవుతుంది. తక్కువ కార్బోహైడ్రేట్లు ఉంటాయి, అలాగే ఎక్కువ ఫైబర్ కూడా ఉంటుంది. సో డయాబెటీస్ వాళ్ళకి చాలా మంచిది. అంతేకాకుండా ఇందులో ఎక్కువ ప్రోటీన్లు ఉండటం వల్ల రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఇది పోషకాల గని అనే చెప్పుకోవచ్చండి. ఫోలిక్ యాసిడ్, ఐరన్ ఉంటుంది కాబట్టి ఇది ప్రెగ్నెంట్ లేడీస్కి అయితే చాలా మంచిదండి. బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిది. డైజెషన్ సిస్టమ్ ని మనకు మెరుగుపరుస్తుంది. ఈ ఎర్రపప్పు తొందరగా డైజెషన్ అవుతుంది కాబట్టి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా పెట్టొచ్చు. తెలుసుకున్నారు కదండి ఆవాకు కూరలోని అలాగే ఎర్రపప్పులోని హెల్త్ బెనిఫిట్స్ గురించి. సో ఈ రెండింటి కాంబినేషన్ లో తయారు చేసేటువంటి ఈ ఆకుకూర పప్పు అయితే స్పెషలే కదండి. సో ఆవాకు కూర పప్పు తయారీ విధానాన్ని నేర్చుకుందాం ఇప్పుడు. ముందుగా ఆవాకు కూరను ఉప్పు వేసేసి శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత కుక్కర్లో గాని ఏదైనా గిన్నెలో గాని మసూరి దాల్ వేసేసుకొని అందులో కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు, పసుపు, కొంచెం కారం, అంటే పచ్చిమిర్చి వేసాం కదండి దాన్ని సరి చూసుకొని వేసుకోవాలి కారం. పులుపు కావాలనుకునేవారు టమాటాలు కానీ చింతపండును కానీ కొంచెం వేసుకోవచ్చు. తర్వాత కొన్ని నీళ్లు వేసేసి కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్ వస్తే సరిపోతుంది, తొందరగానే ఉడుకుతుంది కాబట్టి.
ఇప్పుడు ఇంకొక గిన్నె తీసేసుకొని అందులో ఆయిల్ వేసేసి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లిపాయలు, కరివేపాకు, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కొన్ని ఉల్లిపాయ ముక్కలు, ఇంగువ, అలాగే పసుపును కూడా వేసేసి మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన ఈ మిశ్రమంలోనే మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి ఆవాకు కూరను వేసేసి మొత్తం కలుపుకోవాలి. ఈ ఆవాకు కూర అనేది తొందరగా మెదగదండి, అంటే సాఫ్ట్గా అవ్వదనమాట, కొంచెం వగరుగా ఉంటుంది టేస్టు. సో కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలి. అలా అదేవిధంగా చాలాసేపు స్లో మీడియం లో ఫ్లేమ్లోనే ఇలా ఫ్రై చేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకోవాలి. నేను కొంచెం పెద్దగానే కట్ చేశాను. ఎంత చిన్నగా కట్ చేసుకుంటే అంత మనకు ఈజీగా ఫ్రై అవుతుంది. ఇది పప్పులోనే కాకుండా పచ్చడి చేసుకోవచ్చు, అలాగే డైరెక్ట్ ఆవాకు కూరతోనే మనం ఫ్రై చేసుకొని కూడా తినొచ్చు. అలా ఇష్టపడని వాళ్ళు మనం ఇలా పప్పులో వేసుకోవచ్చు అనమాట.
ఇప్పుడు ఉడికినటువంటి పప్పును గరిటెతో మెదుపుకుంటే చాలండి, పప్పు గుత్తి ఏం అవసరం లేదు. ఎందుకంటే మెత్తగానే తొందరగా ఉడుకుతుంది కాబట్టి కొన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఆ తర్వాత పక్కనే మనకు ఫ్రై అవుతున్నటువంటి ఈ ఆవాకు కూర మిశ్రమంలో ఈ పప్పును మొత్తం పోసేసి ఈవెన్గా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా ఒక ఐదారు నిమిషాలు మనం ఉడికించుకున్నట్లయితే ఈ ఆవాకు మిశ్రమానికి ఆ పప్పు మొత్తం పట్టేసేసి ఆ ఫ్లేవర్ అనేది మనకు ఎగ్జాక్ట్లీగా వస్తుందన్నమాట. సో ఇలా కలిపేసేసుకున్నాక కొంచెం ధనియాల పొడి వేసేసుకుంటే కూడా బాగుంటుందండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయినటువంటి ఆవాకు కూర పప్పు రెడీ అయిపోతుంది. ఈ ఆవాకు కూరని అన్నంలోకి, వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసేసుకొని అలాగే ఆవకాయ కూడా వేసుకొని తింటే ఎంత బాగుంటుందోనండి. అంతేకాదు పూరీలకి, చపాతీలకు, రోటీలకి, అలాగే నాన్స్కి, దేనికైనా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మీ Hyderabadis all mixture. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.